డియర్ ఫ్రెండ్స్, అందరూ కూడా మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్లోకి మన కేబీసీని ఎలా తీసుకెళ్లాలనేది ఒకసారి నేను ఇక్కడ వివరంగా చూపిస్తాను. ముందుగా ట్రస్ట్ వ్యాలెట్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి, అలాగే ఇన్స్టాల్ చేసుకొని ఆ వ్యాలెట్ క్రియేట్ చేసుకున్న తర్వాత వ్యాలెట్ క్రియేట్ చేసుకున్న తర్వాత నేను చెప్తాను. ఒకవేళ వ్యాలెట్ కానీ మీరు క్రియేట్ చేసుకోకపోతే don't worry, అది మరలా నేను మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ట్రస్ట్ వ్యాలెట్ ఉన్న వాళ్ళకి నేను కేబీసీ కాయిన్ని ఎలా మీరు తీసుకురావాలి ఇక్కడికి ట్రస్ట్ వ్యాలెట్లోకి, అలాగే మీరు ఎలా అప్డేట్ చేసుకోవాలని నేను ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, మన యొక్క ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసిన తర్వాత లాస్ట్లో మేనేజ్ క్రిప్టో, మీ దగ్గర స్ట్రై మీకు కేబీసీ కాయిన్ కనిపించదు. మీరు అందుకోసం ఏం చేస్తారంటే మేనేజ్ క్రిప్టోలోకి వెళ్ళి ఇక్కడ మేనేజ్ క్రిప్టో, అలాగే ఇక్కడ ఇది ఉంది ప్లస్ సింబల్ ఉంది కదా పైన చూడండి, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ని ఒకసారి టచ్ చేయండి. ఇక్కడ టచ్ చేసి ఇక్కడ మీరు అడ్రస్ని, నేను అడ్రస్ ఒకటి మీకు నేను పంపిస్తాను. ఆ అడ్రస్ని ఒక్కసారి ఏం చేస్తానంటే, అంటే కాంట్రాక్ట్ అడ్రస్ ఉంటుంది, ఈ కాంట్రాక్ట్ అడ్రస్ని ఒక్కసారి మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఆ కాంట్రాక్ట్ అడ్రస్ మీ అందరికి పంపిస్తాను, don't worry. ఇక్కడ టోకెన్ కదా మనకు కావాల్సింది, ఈ టోకెన్ని మనం ఎలా ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకోవాలి. మంది నెట్వర్క్ వచ్చేసరికి ఇథీరియం, ఇక్కడ చూడండి ఏముంది, ఇథీరియం ఉంది. ఆ ఇథీరియంని తీసేసి మనం B N B smart chain, B N B ఇదండి, బిఎన్బి స్మార్ట్ చైన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నెట్వర్క్, ఇవన్నీ నెట్వర్క్స్, ఇవన్నీ బ్లాక్ చైన్స్, ఇక్కడ ఏవైతే ఉన్నో టీఆర్ఎక్స్, బీటీసీ, ఇథర్ ఇవన్నీ కూడా నెట్వర్క్స్. అందులో మనకు వచ్చేసరికి ఇది ఈ యొక్క బిఎన్బి స్మార్ట్ చైన్ అనేది మన నెట్వర్క్, దాన్ని మీరు టచ్ చేయండి. తర్వాత అడ్రస్ వచ్చేసరికి ఇందాక నేను కాపీ చేశాను కదా, ఇక్కడ పేస్ట్ అని ఉంది కదా, దాన్ని టచ్ చేయండి చాలు, అంతే, అక్కడ పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసింది కదా Kibho coin, Kibho coin K B C eighteen decimals. So మనం ఎప్పుడైతే ఆ కాంట్రాక్ట్ అడ్రస్ని ఇక్కడ కాపీ చేసేసి చేస్తామో, ఇక్కడ ఇంపోర్ట్ అని చేయగానే ఆటోమేటిక్గా అది ఇంపోర్ట్ అయిపోతుంది. ఓకేనా? కింద ఇంపోర్ట్ అని ఉంది కదా, ఆ ఇంపోర్ట్ని టచ్ చేయగానే మీకు ఆటోమేటిక్గా అది చూడండి, నేను ఇప్పుడు ఇంపోర్ట్ అంటున్నాను, అది ఇంపోర్ట్ అయిపోతుంది. ఓకే, సో ఆల్రెడీ ఇక్కడ ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఇంపోర్ట్ చేస్తున్నాను. సో కేబీసీని ఇంపోర్ట్ చేస్తున్నాను. వన్ సెకండ్, ఇదండి కేబీసీని నేను ఇక్కడ ఇంపోర్ట్ చేస్తున్నాను. ఇంపోర్ట్ చేసిన తర్వాత దీన్ని మీరు టచ్ చేసి ఇక్కడ ఈ రిసీవ్ అడ్రస్, ఈ రిసీవ్ అడ్రస్ ఉంది కదా, ఇదండి రిసీవ్ అంటే మీరు కేబీసీ కాయిన్ని ఇక్కడికి తీసుకురావాలి అంటే రిసీవ్, ఎవరికన్నా పంపించాలంటే సెండ్, వెరీ సింపుల్. ఓకేనా? సో నేను ఇప్పుడు రిసీవ్ రిసీవ్లోకి వెళ్తున్నాను. రిసీవ్లోకి వెళ్ళి ఇక్కడ మీకు కాపీ ఉంది కదా, కాపీ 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 అని టచ్ చేయండి, కాపీడ్. ఇది కాపీ చేసుకొని మీరు ఏం చేస్తారంటే మన యొక్క కి కిబో డాట్ ఇన్ కిబో డాట్ ఇన్లోకి వెళ్ళండి, కిబో డాట్ ఇన్లోకి వెళ్ళండి, Kibho dot in, K I B H O dot in Kibho dot ఇన్లోకి వెళ్ళండి. సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మన యొక్క ఐడిలోకి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు ఉండేటువంటిది ఏంటి, అప్డేట్ KBC wallet address. ఇదండి ఇక్కడ ఉంది కదా, అప్డేట్ KBC wallet address. ఆ KBC wallet అడ్రస్ని ఇక్కడ మీరు అప్డేట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటుంది KBC wallet address అని. దాన్ని కానీ మీరు ఇక్కడ ఇచ్చేసినట్లయితే ఆటోమేటిక్గా అది ఇగో సబ్మిట్ కొట్టేయండి, అది అప్డేట్ అయిపోతుంది. మనకు ఆయన ఇచ్చేటువంటి KBC కాయిన్స్ అన్నీ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా సింపుల్, చాలా సింపుల్. ముందు మన యొక్క చూడండి, మళ్ళీ ఇంకొకసారి సింపుల్గా చూపిస్తాను. ముందు వెళ్ళేసి మన యొక్క KBC కాయిన్ని మన యొక్క ట్రస్ట్ వ్యాలెట్కి తెచ్చుకోండి. ట్రస్ట్ వ్యాలెట్కి తెచ్చుకొని అక్కడ కేబీసీని టచ్ చేయగానే ఇక్కడ మీకు రిసీవ్ అని ఉంటుంది. ఆ రిసీవ్ని టచ్ చేయండి. అక్కడ మనకు ఈ అడ్రస్ని కాపీ చేసుకోండి. ఈ అడ్రస్ని కాపీ చేసుకొని ఇక్కడ మన యొక్క మన యొక్క కిభో dot in saving account open చేసి ఇందులో అప్డేట్ KBC wallet అడ్రస్ని మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అందులో మీ వ్యాలెట్ అడ్రస్ నేను ఆల్రెడీ అప్డేట్ చేసేసాను, అందుకోసం ఇలా వస్తుంది. సబ్మిట్ చేసేస్తే మీకు KBC కాయిన్స్ అనేటివి ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఇది మీరు ట్రస్ట్ వ్యాలెట్ అయినా ట్రస్ట్ వ్యాలెట్ ఉండొచ్చు, లేదా మీరు బిట్మార్ట్ అడ్రస్ ఇచ్చుంటే బిట్మార్ట్. కానీ మనందరూ ట్రస్ట్ వ్యాలెట్కి పంపిస్తామన్నారు కాబట్టి మీరందరూ కూడా ట్రస్ట్ వ్యాలెట్ అడ్రస్సే ఇక్కడ ఇవ్వండి. ఓకేనా? Thank you, thank you one and all.